పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దిగువన శ్రీశైలం కుడి కాలువలకు లైనింగ్ పనులు కొనసాగించకుండా ఆంధ్రప్రదేశ్ను నిలువరించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జ లేఖ రాశారు. సమస్యను KRMB దృష్టికి పలుమార్లు తీసుకొచ్చినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆక్షేపించారు. శ్రీశైలం కుడి కాలువ లైనింగ్ పనులను AP చాలా వేగంగా చేపడుతోందని, అందుకు సంబంధించిన ఫోటోలను కూడా లేఖలో జతపరిచారు. లైనింగ్ పనులు కొనసాగితే నీటి ప్రవాహ సామర్థ్యం పెరుగుతుందని, దానివల్ల తెలంగాణ ప్రయోజనాలకు నష్టం కలుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. కృష్ణానది యాజమాన్య బోర్డు, అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా శ్రీశైలం కుడి కాలువలకు లైనింగ్ చేయడం విభజన చట్టానికి విరుద్ధమని పేర్కొన్నారు. ఈ పనులు ఆపాలని కోరుతూ గతంలోనే కోరినప్పటికీ దురదృష్టవశాత్తు KRMB నిలువరించకపోయిందని ఆక్షేపించారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని పనులు కొనసాగించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిలువరించాలని రాహుల్ బొజ్జ కోరారు.